కూర్చో కూర్చో కూర్చో, అనిల్ అనిల్ని కూర్చో. ఏ కూర్చో, వద్దు ప్లీజ్ ప్లీజ్. జై telangana. గౌరవనీయులు పెద్దలు పెద్దలు please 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 please. Kukatpally శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మాధవరం కృష్ణారావు గారు, గౌరవ తమ్ముడు, మన మధ్యలో కూర్చోపోతే వెనకాల ఉన్న వాళ్ళకి కనబట్టలేదు, మీరు పక్కకన్నా జరగండి, వాళ్ళు వెనక గడబడి చేస్తారు. మధ్యలో ఈడ గోడ కట్టినట్టున్న తమ్ముళ్ళు మీరు జరగాల ప్లీజ్. జరగనన్నా జరగండి. ఇగో మీరు కూడా తమ్మి, వీళ్ళకి అడ్డంగా అడ్డంగా ఉన్నారు మీరు. కూర్చోనన్నా కూర్చోండి తమ్మి. కొంతమంది ఇక్కడ వచ్చి కూర్చోండి, తప్పేముంది. ఇటు రండి, కొంతమంది ఇటు కూర్చోండి. అనిల్ ఇక్కడ కూర్చోబెట్టు, ఇక్కడ కూర్చోబెట్టు, ఇక్కడ రండి కొంతమంది. తమ్ముడు అక్కడ జరగండి, మధ్యలో జర ఆ రెడ్ షర్ట్ కూర్చో తమ్మి, కూర్చో కూర్చోమ్మా, లేదు పక్క కన్నా పో. రైట్, ఇప్పుడు కనబడుతుందా వెనక? ఓకేనా? రైట్, జర్ర ఇక గడబడి చేయకూరి ప్లీజ్. కూర్చోబెడతా మీ కొంతమందిని. ఇక్కడ రావచ్చు, ముంగట రావచ్చు, చూడు ఇక్కడ ముంగట రావచ్చు తమ్మి, మీరు కొద్దిగా వెనకకు జరగండి. బయట జావు రే, జల్దీ బయట జావు.